మన పాపాలు పరిహరింపను కన్య మరియమ్మ గర్భన పుట్టెను.
ఇదిగో
భయపడక వినుడి, నా వద్ద మహా సంతోషకరమైన.
ప్రేమగల దేవా, కేకును దీవించి సహాయం చేయి. హ్యాపీ న్యూ ఇయర్ దీవించి సహాయం చేయి. 2025వ సంవత్సరం నీకు కాపుదల ఇచ్చి 2024 అంతా కూడా కాపుదల ఇచ్చినందుకే కృతజ్ఞతగా మీరు ఈ కూటమి ఏర్పాటు చేసుకున్నారు. నిజంగా నీ మీద ఆధారపడి ఎంతగానో బ్రతుకుచున్నారయ్యా. నిజంగా ఎక్కడో అట్టడుగున్న స్థితి నుంచి ఈ బిడ్డల్ని చాలా ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చావు. దేవానికి స్తుతులు. ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా ఆరాధన మాత్రం మానలేదే. ఈ ప్రకారం చేయడం వల్ల మీరు ఎంతగానో దీవించావు, ఆశీర్వదించేస్తావు. ఇంకా ఇంకా నీ దీవెన ఆశీర్వాదాలు ఈ సంవత్సరం కూడా దయచేయి. గత 24వ సంవత్సరం యావత్తు కూడా ఎంతగానో కాచి కాపాడని విశ్వాసంతో, ప్రేమతో, కృతజ్ఞతగా ఈ 2025 ప్రతి సంవత్సరం కూడా కొత్త సంవత్సరం రాగానే ఈ బిడ్డలు ఈ కూటమి ఏర్పాటు చేసుకుంటున్నారు. అలా సిద్ధపరిచిన బిడ్డలను దీవించి ఆశీర్వదించి నీల్ కుమార్ గారు దీవించి సహాయం చేయి. క్రీస్తు వారి పేరు నడుచున్నాం. ఆమేన్. ఖచ్చితంగా అందరూ క్రొత్త ఏడు మొదలు పెట్టెను, మన బ్రతుకునందు క్రొత్త ఏడు మొదలు పెట్టెను. హల్లెలూయా. క్రొత్త ఏడు మొదలు పెట్టెను, మన బ్రతుకునందు క్రొత్త
ఏడు మొదలు పెట్టెను.
కొత్త మనసు
తోడ మీరు కొత్త ఏట ప్రభుని సేవ. కొత్త మనసు తోడ మీరు కొత్త ఏట ప్రభుని సేవ. తొందర పడకుండా చేయు కొత్త మొత్తమమ్ము జోడ కొత్త ఏడు మొదలు పెట్టెను. మన బ్రతుకునందు కొత్త ఏడు మొదలు పెట్టెను. పొందియున్న మేలులన్నీయు కొంచెంబు మీద.
యేసుని మార్గం సజీవ మార్గం, నూతన మార్గంబు, నీవు చూపిన దేవుడవు, మాకు తెలిపిన దేవుడవు. యేసుని మార్గం సజీవ మార్గం, నూతన మార్గంబు, నీవు చూపిన దేవుడవు, మాకు తెలిపిన దేవుడవు.
నీ శరీరమును తెరతో మాకు ఏర్పరచే మార్గం.
నీ రక్త ప్రవాహం ద్వారా అందు ప్రవేశమిచ్చితివి. ఈ విధముగా నన్ను రక్షింప మార్గము తెరచితివి, సిలువ మార్గము తెరచితివి. ఈ విధముగను హల్లెలూయా.
తెరచితివి, సిలువ మార్గము తెరచితివి.
ప్రార్థన కృపామయుడు ప్రేమలో కేకును దీవించి సహాయం చేయి. ఈ నూతన సంవత్సరం యొక్క దీవెనలు ఆశీర్వాదాలు అనీల్ గారికి వారి ఫ్యామిలీ దయచేయి. సర్వ సమృద్ధి దయచేయి. దీర్ఘాయుష్యతో బలపరిచి సహాయం చేయి. నానా దురాత్మ సమృద్ధి, శాంతిని, సమాధానం నీ కృపల చేత బిడ్డను దీవించి గత సంవత్సరం ఎంతగానో కాచి కాపాడు. ఈ నూతన సంవత్సరం వీరికి ఇంకా నీ గొప్ప రక్షణ, సమృద్ధి, మంచి జ్ఞానంతో బలపరిచి సహాయం చేయి. ఉద్యోగాలు, పనిపాట్ల, సమస్తం చదువులో తోడుగుండి ఆటపాటలు క్రీస్తు వారి పేరు. ఆమేన్. God bless you. Happy happy.